ఆపురా, ఆపు. ఎంతమందిని చంపుతావు?
వాయుగుండం తీరం దాటితే గాని తుఫాన్ ఆగదు, వార్ ఫినిష్ అయితే గాని బాడీలో ఎమోషన్ తగ్గదు. ఆరు అడుగుల పవర్లో అరంగుళం మాత్రమే చూసావు. అదే పూర్తిగా వాడితే నేల మీద నీ చోటుకి, క్యాబినెట్ లో పోస్ట్ కి, అసెంబ్లీలో సీటుకి ఆయుష్ అయిపోయినట్టే.
మమ్మల్ని తీసుకెళ్ళండి రా.
బంటి, అమ్మా అమ్మా అమ్మా.
మాటలో ఎంప్లాయీగా ఉండి దొంగతనం చేసిన వదిలేసి నన్ను అరెస్ట్ చేస్తారేంటి సార్?
మీరంతా అనుకుంటున్నట్టు ఇతను ధర్మ గ్రూప్ ఎంప్లాయీ కాదు.
మరి ఎవరితను?
Dharma group of industries chairman Chandrasekhara Dharma. లక్షల కోట్లకు అధినేత. నిజాయితీకి nickname. Highest tax payer in India. దేశ ఆర్థిక వ్యవస్థనే శాసించిన వ్యాపారవేత్త. నువ్వే అంతా అనుకునేవాడికి దేవుడవుతాడు, నువ్వెంత అనేవాడికి నియంత అవుతాడు. అతడే డిక్టేటర్.
బావ మన దగ్గర ఏదో దాస్తున్నాడు నాన్న.
అవును నాన్న, చెల్లితో ఒకసారి మాట్లాడు.
One second Shruti, Shruti ఇచ్చే ఫోన్. రే వన్ సెకండ్ రా. హలో అంకుల్, ఇది కాత్యాయని నంబర్ కాదు, ఈ నంబర్ శృతిది.
హలో కాత్యాయని. శృతిదా? ఎప్పుడు ఈ నంబర్తోనే కదా కాత్యాయని నాతో మాట్లాడుతుంది.
లేదు అంకుల్, మీరు కాత్యాయని నంబర్ అనుకుని శృతికి చేసినట్టున్నారు.
హలో, మీ పెదనాన్న గారు కాత్యాయని నంబర్ అనుకుని నీకు చేశారు.
ఎవరండి? మీరేం చెప్పారు?
కాత్యాయని నంబర్ కాదు, నీ నంబర్ అని చెప్పాను.
శృతి, శృతి,
పెద్దనాన్న,
ఇన్ని రోజులు ఫోన్లో కాత్యాయని ఇలా మాట్లాడింది నువ్వేనంటే ఎందుకు మమ్మల్ని మోసం చేశావు? ఇంత నాటకం ఆడాల్సిన అవసరం ఏమొచ్చింది?
నేను చెప్తాను. నేను చెప్పిందే తను చేసింది. ఇందులో తను తప్పేమీ లేదు.
నువ్వు చెప్పేదేంటి? చెప్పిన అబద్ధాలు చాలవా? మాటలు ఎంప్లాయ్ అన్నావు, అనదనన్నావు, ఈ రోజు వాళ్ళ తమ్ముడు అంటున్నారు. ఏది నిజం, ఏది అబద్ధం? నా కూతుర్ని ఏం చేశావు?
అసలు ఇదంతా ఎందుకు చేశావు?
ముంబైలో జరిగే మాఫియా దాడులు ఢిల్లీ దాకా వచ్చాయి. మనం బ్లడ్ పెట్టి బిజినెస్ లో డబ్బులు సంపాదిస్తుంటే వాళ్ళు అదే బ్లడ్ చూపించి భయపెట్టి డబ్బులు దోచుకోవాలని చూస్తున్నారు.
నిన్న హౌరా గార్మెంట్ ఇండస్ట్రీస్ చైర్మన్ పటోడీని, ఆయన భార్యని వాళ్ళ పిల్లల ముందే దారుణంగా కాల్చి చంపేశారు.
మమ్మీ, డాడీ,
ఇదంతా మనల్ని భయపెట్టడానికే. ఇలా ఎంతకాలం భయపడతాం?
భయపడి తీరాలి. వాళ్ళు అడిగిన హండ్రెడ్ క్రోర్స్ పటోడీ కనుక వాళ్ళకి ఇచ్చేసుంటే ఈ రోజు మనకి మీటింగ్ పెట్టుకోవాల్సిన అవసరం ఉండేది కాదు.
అంటే అడ్డమైన వాళ్ళని ఎంకరేజ్ చేస్తారా? అసలు మీరు చైర్మన్ గా ఉండి ఇలా మాట్లాడకూడదు.
చైర్మన్ కాబట్టి అడ్వైస్ చేస్తున్నా. ఆయుష్ను వదులుకోవడం కంటే ఆదాయంలో కొంత వదులుకోవడమే బెటర్. నెక్స్ట్ వాళ్ళ టార్గెట్ బిగ్ షాట్ అయిన మీ మీదే ఉంది.
No, I don't encourage this.
How long will this be continued?
దీనికి సొల్యూషన్ లేదా?
ఉంది. మనల్ని భయపెట్టేవాడు ఒకడుంటే వాణ్ణి భయపెట్టేవాడు ఇంకొకడుంటాడు.
మనలో అంత క్యాలిబర్ ఉన్నవాడు ఎవడున్నాడండి?
నా తమ్ముడు చంద్రశేఖర్ ధర్మ.
Welcome mister Chandrasekhar Dharma, welcome. నీ పర్సనాలిటీ, నీ సిన్సియారిటీ రెండు బాగున్నాయి. అయినా నిన్ను డబ్బిమ్మన్నాను కానీ తెమ్మనలేదు.
అసలు నీకు డబ్బు ఎందుకు ఇవ్వాలి? ఇన్కమ్ ట్యాక్సా, సేల్స్ ట్యాక్సా, సర్వీస్ ట్యాక్సా?
Life tax. మీరు బతికుండడానికి, మిమ్మల్ని నేను బతకనివ్వడానికి.
గలత్. దేవుడు బతకమని జన్మనిచ్చాడు, బతకడానికి తెలివిచ్చాడు. నాలాంటి తెలివైనోడు సంపాదించి బతుకుతాడు, నీలాంటి లోఫర్ భయపెట్టి బతుకుతాడు.
డర్ సే హమారా దందా చల్తా హై.
ఫిర్ సే గలత్.
पैसे से धंधा चलता है, प्यार से परिवार चलता है, सच्चाई से दुनिया चलता है.
ఏంట్రా నాతో వార్కొచ్చావా?
నా ఇంటి పేరులో ధర్మం ఉంది, మేం చేసే పనిలో ధర్మం ఉంది. దానికి అడ్డొస్తే ప్రాబ్లం పైనుంచి క్లియర్ చేయను, రూత్లెస్ గా రూట్స్ నుంచి నరుక్కొస్తా. వీడేగా మా అన్నయ్యకి ఫోన్ చేసి మా ఫ్యామిలీ మొత్తాన్ని లేపేస్తానని చెప్పింది.
రేయ్, నా మనిషినే చంపేస్తావా? మా వాళ్ళు ఢిల్లీలో అడుగడుగునా ఉన్నారు. మీ వాళ్ళని ఎవ్వరిని బతకనివ్వరు.
నీలాంటోళ్ళు అడుగడుగునా ఉంటారు, నాలాంటోళ్ళు అరుదుగా ఉంటారు.
ఢిల్లీలో నేను శాసించిందే జరగాలి, లేదంటే చంపేస్తా. అది నా రూలు.
నన్నెవడైనా శాసిస్తే తొక్కేస్తా, అది నా స్కూలు. నేను సంపాదించేటప్పుడు లెక్కలు చూస్తాను కానీ చంపేటప్పుడు లాజికలు చూడను. రాయ్, నేను చెప్పేది వినాలనేవాడు హిట్లర్, ఎవడేం చెప్పినా don't care అనేవాడే dictator. Yes, I am the dictator.
ఈ దారుణాలు జరుగుతున్నా మనం ఏం
వీడే వీడే అండర్ వరల్డ్ గ్యాంగ్ కి ఇన్ఫార్మర్, ఈ ప్రెస్టీజియస్ బోర్డు కి చైర్మన్ గా ఉంటూ ఇక్కడ విషయాలన్నీ మాఫియా గంత చేస్తున్న కోవర్ట్. నా లైఫ్ లో నేను రెండే నమ్ముతా, ఒకటి ధైర్యాన్ని, రెండు దైవాన్ని. మీకేదైనా ప్రాబ్లం వస్తే నన్ను పిలవండి, ఆన్ టైంలో వస్తా, ఆన్లైన్ లో ఉంటా. బట్ వన్ థింగ్, మీరు నీతిగా బిజినెస్ చేసేంత వరకు మీకెవరు గురిపెట్టినా ఆ బుల్లెట్ కి నేనే ఎదురు నిలబడతా. కాదు కూడదు అని బిజినెస్ లో లాభాల కోసం కల్తీ చేసి ప్రజల్ని మోసం చేస్తే ఆ బుల్లెట్ ని నేనే అవుతా. Mind it.